Pendota Mataku స్వాగతం. ఈరోజు నిన్న వర్షం పడి చాలా చెరువులు మత్తళ్ళు దుంకుతున్నాయి. ఇది సిద్దిపేట దగ్గరలో ఉన్న ఎన్సాన్పల్లి చెరువు. ఎంత బాగా మత్తలు పడుతుందో చూడండి. ఇలాంటి చెరువు మనకు దగ్గర ఉన్నప్పుడు చూస్తే ఎంత బాగుంటుందో ఆలోచన చేయండి ఒకసారి. ప్రకృతి రమణీయ దృశ్యాలు చూస్తే మనసు ఆనందంగా, ఆహ్లాదంగా, ఉత్సాహంగా ఎన్నో పనులు చేసుకోవడానికి, ఏదైనా క్రియేటివిటీ చేయడానికి, సృజనాత్మకత వెల్లి విరియడానికి ఇలాంటి దృశ్యాలు మనము సమీపంలో ఉన్న వాటిని చూస్తే బాగుంటుంది. రీల్స్లో చూస్తే అంత ఆనందము కలగదు. ఈ చప్పుడు చూడండి, హోరు ఎలా ఉందో, ఎంత బాగుంది, చక్కగా ఉంది. ఆ కొంగలు చూడండి ఎట్లా షికారులు చేస్తున్నాయో. కొంగల షికారు కూడా చేపల గురించి వాటి ఆరాటం, పోరాటం మనము గమనిస్తే ఎంతో బాగుంటుంది, నయనానందంగా వీనుల విందుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి దృశ్యాలను సమీపంలో ఉన్నవి తరచుగా చూస్తూ ఉంటే బాగుంటుందని తెలియజేస్తున్నాను. చూడండి ఎలా హోరు, ఆ నీటి యొక్క లయ, నీటి యొక్క గలగలలు, సవ్వడులు చూస్తూ ఉండండి ఎంత బాగున్నాయో. ఇక్కడ కొంగలు ఎలా తమ ఆహారాన్ని గురించి అన్వేషణ, వేట చేస్తున్నారు చూడండి. చేపల గురించి కొంగ జపము అంటారు చూడండి, అలాంటి కొంగ జపము కూడా ఇక్కడ మనము చూడవచ్చు. ఈ ప్రకృతి రమణీయమైన దృశ్యాల మధ్య ఈ నీటి గలగలలు వీణుల విందుగా, కన్నుల పండుగగా ఉండడమే కాదు, జీవన పోరాటం చేసే పక్షులు చూడండి, కొంగలు ఎలా చేస్తున్నాయో. ఈ నీరు పల్లానికి ఉరికి ఎవరికైనా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఉరుకుతుందా, చిన్న పిల్లవాడు ఉరికినట్టుగా ఎలా నురగలు కట్టుకుంటూ ఆగకుండా అలుపు లేకుండా ఉరుకుతున్నాయో చూడండి. పై చెరువు నుంచి చేపలు ఎదురెక్కుతూ కింది చెరువు నుంచి ఎక్కుతూ పైకి ఎక్కుతున్నప్పుడు ఆ చేపల విన్యాసం కూడా చూడండి.
ఇక్కడో నాగార్జున సాగరు, శ్రీశైలం ప్రాజెక్టు, మానేరు డ్యాంలు గేట్లు వదిలినప్పుడు చూడడం కన్నా మన దగ్గరలో ఉన్న ఇలాంటి చెరువుల మత్తడులు చూసినప్పుడు కూడా మనకు అదే ఆనందము, అనుభూతి కలుగుతుంది అనేది జగమెరిగిన సత్యము. అయినా మనము ఇల్లు వదలము, నాలుగు గోడల మధ్య బందీలుగా ఉండి పోయి చూసే ఓపిక, తీరిక ఎవరైనా చెప్పినా బాగుండదేమో అనుకుంటాము. ఎవరు ఏమనుకుంటే మనకేంటండి, మన ఆనందము, మన ఆరోగ్యము, మన లక్ష్యము, మన నిర్ణయము మనం మనం చూసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో చూడండి. కనీసం ఒక గంట సేపు ఇలా గడిపినట్టయితే ఎంత బాగుంటుంది. నిన్న సాయంత్రం పడ్డ వర్షానికి మళ్ళీ మత్తడి దుంకుతున్న చెరువులు మన సమీపంలోనే ఉన్నాయి. మనకు వీణుల విందు చేసేందుకు, కన్నుల పండుగ చేసేందుకు ఉన్నాయి అనేది మనము ఎరగలేకపోతున్నాము. ఎరిగిన తెలిసిన సమయాభావాలు అని అనుకుంటున్నాము అనేది అందరికీ తెలిసిన విషయమే. చూడండి, చెట్ల మధ్య నుంచి కొమ్మల చాటులో ఉన్న నీరు ఎలా ప్రవహిస్తుందో చూడండి. నీరు పల్ల మెరుగు, నిజము దేవుడెరుగు అన్నట్లుగా చెరువు నిండి అలుగు దుంకి పాల నురుగుతోటి ఎలా ప్రవహిస్తుందో చూడండి.